నాయుడుపేట MB News. Naidupeta 17వ వార్డులో కిలివేటి సంజీవయ్య ఇద్దరు కుమార్తెలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఉన్న 17వ వార్డులో కిలివేటి సంజీవయ్య ఇద్దరు కుమార్తెలు గడప గడపకు వెళ్ళి ప్రతి ఒక్కరూ తమ నాన్నగారిని కిలివేటి సంజీవయ్య గారిని ఆశీర్వదించాలని కోరారు. అనంతరం కిలివేటి సౌజన్య మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత సూళ్లూరుపేట నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయన్నారు. 17వ వార్డులోనే అర్బన్ హెల్త్ సెంటర్ కూడా ఏర్పాటు చేశారన్నారు. ఇంత అభివృద్ధి చేస్తున్న వ్యక్తికి మీరు మరొక అవకాశాన్ని ఇవ్వాలని, ఈసారి కూడా తమ నాన్నగారిని గెలిపించవలసిందిగా ఆమె అన్నారు. అనంతరం కిలివేటి దివిజ మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో తమ నాన్నగారు ఎంతో అభివృద్ధి చేశారన్నారు. అదేవిధంగా నాయుడుపేట గవర్నమెంట్ హాస్పిటల్కి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చించి సూళ్లూరుపేట మరియు నాయుడుపేట పరిధిలో హాస్పిటల్ని కట్టించారన్నారు. సూళ్లూరుపేటలో ఎన్నడూ లేని అభివృద్ధిని ఈ 5 ఏళ్లలో చూశానన్నారు. ఇంత అభివృద్ధి చేసిన వ్యక్తికి కిలివేటి సంజీవయ్య గారికి మరొకసారి అవకాశం ఇచ్చి గెలిపించాలని ఆమె అన్నారు. అనంతరం నాయుడుపేట మున్సిపల్ వైస్ చైర్పర్సన్ కటకం దీపిక మాట్లాడుతూ ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడా జరగలేనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో, కిలివేటి సంజీవయ్య గారి సహకారంతో పలు అభివృద్ధి కార్యక్రమాలు, చెరువు మరమ్మతులు కార్యక్రమాలు జరిగాయన్నారు. ఇలా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని ప్రాధేయపడ్డారు. అదేవిధంగా మన కిలివేటి సంజీవయ్య గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్కరూ ఓటు వేయాలన్నారు. అంతేకాకుండా ఎంపీ అభ్యర్థి మద్దిల గురుమూర్తిని కూడా ఆశీర్వదించి ఓటు వేయాలన్నారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రెండోసారి ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పి మీ అందరినీ కోరుచున్నాను. అలాగే శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య గారిని కూడా మీరు అందరూ ఆదరించాలని చెప్పి కూడా మీ అందరికీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ప్రచారం అనేది చేపట్టడం జరిగింది. అలాగే కిలివేటి సంజీవయ్య గారి కుమార్తెలు ఇద్దరితో కిలివేటి సౌజన్య గారు, అలాగే కిలివేటి దివిజ గారి ఆధ్వర్యంలో ఈ ప్రచారం అనేది జరగడం జరుగుతుంది. ప్రజల్లోకి వెళ్తున్నాము. దాదాపు మనకి ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుంచి ప్రజలు తిరుగుతున్నాము. Positive response.
First term ఈ టర్మ్ మీరు కంపేర్ చేసి చూస్తే, ఈ టర్మ్లో జగనన్న సీఎం అయిన తర్వాత జగనన్న సపోర్ట్తో మా నాన్నగారు కిలివేటి సంజీవయ్య గారు చాలా డెవలప్మెంట్, సూళ్లూరుపేట నియోజకవర్గంలో చాలా డెవలప్మెంట్ చేశారు. స్కూల్స్ అయితే ఏమి, roads, water supply, sanitation, hospitals అన్ని డెవలప్మెంట్ జరిగాయి. నాయుడుపేట పట్టణంలో 6 క్రోర్స్తో ప్రభుత్వ ఆసుపత్రి నిర్మించడం జరిగింది. With all the facilities, ultrasound కానీ, ఎక్స్రేస్ కానీ, విత్ సపరేట్ ప్రసూతి వార్డ్, సపరేట్ వార్డ్తో అంతా with all the corporate facilities and ఇన్ఫ్రాస్ట్రక్చర్తో government hospitals వచ్చాయి సూళ్లూరుపేట. అదేవిధంగా సూళ్లూరుపేటలో 5 కోట్లు 13 లక్షలతో ప్రభుత్వ ఆసుపత్రి నిర్మించడం జరిగింది. మరి ఇవన్నీ ఇలాగే కంటిన్యూ అవ్వాలి. ఇంకా డెవలప్మెంట్ సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇంకా మెరుగైన అభివృద్ధి మనం చూడాలి అంటే ఫ్యాన్ గుర్తుకి ఓటేసి మా నాన్నగారు కిలివేటి సంజీవయ్య గారిని ఎమ్మెల్యేగా మంచి మెజారిటీతో గెలిపించాలని సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
గారు కూడా మనం గెలిపించుకోవాలి కాబట్టి ప్రజలందరికీ ఇదే విజ్ఞప్తి చేస్తున్నాను. ఓటు అనేది మన చేతుల్లో ఉంటుంది, మనం నిర్ణయించుకునేది. కాబట్టి మీరందరూ జగన్ చేసిన మంచిని గుర్తుంచుకొని రాబోయే మే 13వ తేదీ ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి జగనన్నను రెండోసారి ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పి మీ అందరినీ కోరుచున్నాను. అలాగే శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య గారిని కూడా మీరు అందరూ ఆదరించాలని చెప్పి కూడా మీ అందరికీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ప్రచారం అనేది చేపట్టడం జరిగింది. అలాగే కిలివేటి సంజీవయ్య గారి కుమార్తెలు ఇద్దరితో కిలివేటి సౌజన్య గారు అలాగే కిలివేటి దివిజ గారి ఆధ్వర్యంలో ఈ ప్రచారం అనేది జరగడం జరుగుతుంది. ప్రజల్లోకి వెళ్తున్నాము. దాదాపు మనకి ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుంచి ప్రజలు తిరుగుతున్నాము. Positive response.